హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో నేను బ్లూ మోజిటో డ్రింక్ అయితే చూపించబోతున్నానండి. సమ్మర్లో మనం జ్యూస్లే కాకుండా ఇలా కాక్టైల్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. మనం రెస్టారెంట్స్లో చూస్తూ ఉంటాం కదండి ఇలాంటి మాక్టైల్స్ని, అవి మనం ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఈ కాక్టైల్లో మనం పుదీనా, నిమ్మకాయ, స్ప్రైట్, ఐస్ క్యూబ్స్ వేసి మనం ఈ డ్రింక్ అయితే చేయబోతున్నామండి. ఇలా కనుక చేసుకుని మనం ఈ సమ్మర్లో తాగామంటే చాలా చల్ల చల్లగా కూల్ కూల్గా అయితే ఉంటుందన్నమాట. తాగడానికి కూడా చాలా హాయిగా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ రీఫ్రెషింగ్ డ్రింక్ని అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం ఈ కాక్టైల్లో ఉపయోగించే సిరప్ ఏంటన్నది చూపిస్తానండి. ఇది బ్లూ క్యురాకో సిరప్ అనమాట. ఇది ఫ్రూట్ సిరప్ అండి. మనకి లెమన్ ఆరెంజ్ ఫ్లేవర్ కలిపి ఉంటుందన్నమాట ఇందులో. ఇటువంటి బాటిల్ ఒకటి ఇంట్లో తెచ్చిపెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కాక్టైల్ చేసుకోవచ్చు. 1 ఇయర్ వరకు వారంటీ ఉంటుందండి. ఇది ఇంట్లో ఉన్నా కూడా పాడైపోతుందన్న ప్రాబ్లం అయితే ఉండదు. మనం ఇప్పుడు ఇది తయారు చేయడానికి స్ప్రైట్ని అయితే ఉపయోగిస్తున్నాం అనమాట. ఈ స్ప్రైట్కి బదులుగా సోడానైనా ఉపయోగించవచ్చండి. ఇప్పుడు ఒక లెమన్ తీసుకుని మనం స్లైసెస్గా కట్ చేసుకోవాలి. గాజు గ్లాస్ తీసుకుని 2 లెమన్ స్లైసెస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 10 పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయ పుదీనాని కొంచెం క్రష్ చేయాలండి. ఆ 2 ఫ్లేవర్లు కూడా ఈ డ్రింక్కి మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. పుదీనా ఫ్లేవర్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవి కొంచెం క్రష్ అయిన తర్వాత మనం ఇందులోకి ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. మనకి బాగా కూల్గా ఉంటేనే ఈ మోజిటో డ్రింక్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ బ్లూ మోజిటో డ్రింక్కి మనం సిరప్ని యాడ్ చేసుకోవాలండి. క్యురాకో సిరప్ చూపించాను కదా, ఆ సిరప్ని ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసిన తర్వాత మనం స్ప్రైట్ని కూడా వేసుకోవాలండి. ఫుల్గా గ్లాస్ అంతా నింపేసుకునే వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక లెమన్ స్లైస్ని కూడా వేసుకొని పైన గార్నిష్ చేసుకుంటున్నానండి. ఇందులో మీకు కావాలంటే షుగర్ సిరప్ని కానీ షుగర్ పౌడర్ని కానీ యాడ్ చేసుకోవచ్చండి, 1 స్పూన్ వరకును. నేనైతే స్ప్రైట్ వేసుకుంటున్నాను కాబట్టి నాకైతే సరిపోయిందనమాట. మీకు కావాలంటే స్వీట్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. స్ప్రైట్ అయినా సోడా అయినా ఏదైనా మన టేస్ట్కి తగ్గట్టుగా మనం కలుపుకోవచ్చండి. అది మన చేతిలో పని కాబట్టి మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా, ఎలా తాగితే ఏంటి అని అనుకోవద్దు అస్సలు కూడా. మనం రెస్టారెంట్లో టేస్ట్ అయితే ఎలా ఉందో సేమ్ అలా టేస్ట్ రావాలంటే ఈ విధంగా కలుపుకొని అయితే తాగండి. ఇలా స్ట్రాతో మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్నామంటే మొత్తం ఫ్లేవర్ అంతా కూడా మిక్స్ అయ్యి టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. కలరే కాదండి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. కూల్ కూల్గా ఈ సమ్మర్లో ఇలాంటి మాక్టైల్స్ కూడా తయారు చేసుకొని ఇంట్లోనే తాగేయచ్చు అనమాట. మీ అందరికీ మాక్టైల్ తప్పకుండా నచ్చుతుందండి. తాగిన తర్వాత కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.